శుభోదయము. ఈమె మా ఇంటి మెయిడ్ చంద్రమ్మ. ప్ర చదువుకోలేని అమాయకురాలు. అయినా ప్రతిదినము నిత్యము దేవుని ప్రార్థన, బైబిల్లోని పాటలు, బైబిల్లోని అనేక అంశాలు ఒప్పజెప్పే దేవుని బిడ్డ చంద్రమ్మ. ప్రతి నిత్యము ఆలయానికి వెళ్తూ నోటి మాటల ద్వారా పాటలు విని, నోటి మాటల ద్వారా ప్రార్థన నేర్చుకుని, నోటి మాటల ద్వారానే సమస్తము బైబిల్లోని అంశాలన్నీ ఎంతో నేర్పుగా చదువుకున్న వాళ్ళు కూడా చెప్పలేనంత ధాటిగా బైబిల్ అంశాలు చెప్పుద్ది, బైబిల్ పాటలు పాడద్ది, బైబిల్ ప్రార్థన చేస్తూ ఉంటుంది. చదువులేని అమాయకురాలైనటువంటి ఈ చంద్రమ్మ ఆమె పాటలు పాడుతూ ప్రార్థన చేసుకుంటూ పనులు చేస్తుంటుంది. అది చూసి నాకు రికార్డ్ చేయాలనిపించి రికార్డ్ చేస్తున్నాను. వినండి, మీరు కూడా ఆనందించండి. ఆమెన్. హోమ్ మెయిడ్ చంద్రమ్మ పాడుతున్నటువంటి క్రైస్తవ గీతాలు.
నీ వాక్యమే నన్ను బతికించును, బాధలలో నెమ్మదినిచ్చును, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. జిగటగల భూమి నుండి లేవనెత్తెను, సమతగల భూమిపై నడిపించును, నా పాదములకు దీపమాయను, సత్యమైన మార్గములో నడుపుతుండెను. నీ వాక్యమే నన్ను బతికించును, బాధలలో నెమ్మదినేచును, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
ఇంకోటి.